జై శ్రీరామ్. నమస్తే అండి, welcome to Sivakumari videos. ఈరోజు అన్నంలోకి అలాగే చపాతీలోకి కూడా సరిపడే దోసకాయ కూర ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఈ కూర కోసము గట్టిగా ఉన్న దోసకాయని తీసుకోండి. దోసకాయ మెత్తగా ఉంటే మళ్ళీ కూర టేస్ట్గా ఉండదు. ఎప్పుడు కూడా దోసకాయ గట్టిగా క్రంచీగా ఉండాలన్నమాట మనకు ముక్కలో. అలా ఉంటేనే కూర టేస్ట్గా ఉంటుంది. దోసకాయ కూర ఒంటికి చలవ కూడా చేస్తుంది. మనకి ఈ సమ్మర్లో దోసకాయ చాలా మంచిది ఒంటికి తింటే. ముందుగా దోసకాయని తీసుకొని ఇలా పైన పీల్ తీసేసుకోండి. తీసుకున్న తర్వాత గింజలు మీకు ఇష్టమైతే ఉంచుకోండి, లేకపోతే గింజలు కూడా తీసేయచ్చు. అలా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఒక పాన్ తీసుకొని పాన్లో తాలింపు దినుసులు అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు పచ్చిమిరకాయలు, చిన్న ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి యాడ్ చేసుకోండి. అలాగే మనం కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు కూడా వాటికి యాడ్ చేసేయండి. మనం దోసకాయ కట్ చేసేటప్పుడే ఒకసారి దోసకాయ చేదు కూడా చూసుకోవాలి. కొన్ని దోసకాయలు మనకు చేదుగా ఉంటాయి అన్నమాట. అందుకని కట్ చేసేటప్పుడే ఒకసారి దోసకాయ చేదు కూడా చూసుకోండి. అలా ముక్కలన్నీ యాడ్ చేసి కొంచెం పసుపు కూడా యాడ్ చేసి ముక్కలన్నీ ఒకసారి బాగా కలయి తిప్పుకొని, మీరు వాటర్ ఏమీ యాడ్ చేయొద్దు. అలా ముక్కలన్నీ కలయి తిప్పుకొని మూత పెట్టి మనకు ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గించండి. దోసకాయలో ఉన్న వాటర్ కంటెంట్ తోటే మనకు ముక్కలన్నీ ఉడికిపోతాయి. మళ్ళీ వేరే వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు. అలా ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత ఒకసారి మూత తీసి బాగా కలయి తిప్పుకొని ఇప్పుడు దానికి కూరకు సరిపడా సాల్ట్ యాడ్ చేయండి. సాల్ట్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలయి తిప్పుకొని మూత పెట్టి మరలా ఇంకొక ఫైవ్ మినిట్స్ అలాగే లో ఫ్లేమ్లో మగ్గించండి. మళ్ళీ ఒక ఐదు నిమిషాల కూర ఉడికిన తర్వాత ఇప్పుడు మూత తీసి కూర ముక్కలు మెత్తగా ఉడికాయో లేదో ఒకసారి చూసుకోండి. దోసకాయ ముక్కలు కనుక సరిగ్గా ఉడకకపోతే ఈ స్టేజ్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కూర మెత్తగా అయ్యేటట్టు చేసుకోవాలి. కూర మెత్తగా అయిపోతే కనుక ఇంకా వాటర్ యాడ్ చేయక్కర్లేదు. ఎక్కువ వాటర్ పోస్తే కూర చప్పగా అయిపోతుంది. అందుకని మ్యాక్సిమం వాటర్ యాడ్ చేయకుండానే కూర వండితే దోసకాయ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ముక్కలు మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు దాని కూరకు సరిపడా కారం యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలయి తిప్పుకొని అంతా మూత పెట్టేసి మరలా కొంతసేపు అలా మగ్గనివ్వండి కూరని. కూర అంతా సిమ్లో పెట్టుకొని చేసుకుంటే మనకి కూర బాగుంటుంది, అడుగంటకుండా కూడా ఉంటుంది. అలా ఉప్పు కారం బాగా పట్టిన తర్వాత ఒకసారి కూర అంతా కలయి పెట్టుకొని ఇప్పుడు గ్లాసు పాలు యాడ్ చేసుకోండి. పాలు పోసిన కూర చాలా బాగుంటుంది మనకి. పాలు యాడ్ చేసుకొని ఇంకా అలా ఏమీ కలపొద్దు. అలా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకనివ్వండి. ఫైవ్ మినిట్స్ తర్వాత అలా మనకు ఆయిల్ అంతా పైకి తేలాలన్నమాట. అప్పుడు కూర నిదానంగా కలయి పెట్టుకోండి. కూర మనకు రెడీ అయిపోయింది. ఇంకా ఈ కూర మనకు అన్నంలోకి, చపాతీలోకి అన్నిటిలోకి కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. మన స్పైసెస్ ఏమీ కలపటం లేదు కాబట్టి మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఈ టూ ఇన్ వన్ కర్రీ దోసకాయ కర్రీని. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ కోసం Sivakumari Videos ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.